దేశవ్యాప్తంగా 2 సంవత్సరాలకు పైబడి పాత బ్యాంక్ అకౌంట్ మీకు గనుక ఉన్నట్లయితే ఈ 5 పెద్ద శుభవార్తలు అనేది మీకే. సో అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా సెలెక్ట్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా చాలామంది అయితే 2 సంవత్సరాలకు పైబడి బ్యాంక్ అకౌంట్లు అయితే ఉంటూ ఉంటాయి. అటువంటి వారికైతే కేంద్ర ప్రభుత్వం మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక సరికొత్త నియమాలతో కూడిన శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. సో అందులో మొదటిది చూస్తే ఎవరైతే 2 సంవత్సరాలకు పైబడి బ్యాంక్ అకౌంట్లని యూజ్ చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా సేవింగ్స్ అకౌంట్ అనేది ఉంటుంది. ఆ సేవింగ్స్ అకౌంట్కి దాదాపుగా మనం అన్నీ కూడా అకౌంట్లో డబ్బులు వేస్తూ ఉంటాం, తీస్తూ ఉంటాం. కానీ 2 సంవత్సరాలు పైబడి దాంట్లో ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకుండా మీరు దాంట్లో మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయకుండా ఉంటే దానికైతే కేంద్ర మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక సరికొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చింది. మీరు దాంట్లో మినిమం బ్యాలెన్స్ లేకపోయినా కానీ ఆ మినిమం బ్యాలెన్స్ లేకుండా మీరు మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత ఆ ఖాతానైతే మీరు ఈకేవైసీ చేసి వాడుకోవచ్చని కేంద్ర మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే పేర్కొనింది. ఇక అదేవిధంగా కొన్ని కొన్ని బ్యాంకుల్లో మనం ఈ రెండవ మన చాలా వరకు బ్యాంకులు అయితే తీసుకుంటూ ఉంటాం రెండో అకౌంట్. సో అటువంటి వారికి మనం జనరల్గా అయితే జీరో అకౌంట్ అనేది తీసుకుంటూ ఉంటాం. ఆ జీరో అకౌంట్ కూడా మనకు మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ అనేది అవసరం లేదు. సో ఒకవేళ మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ ఛార్జీలు కనుక బ్యాంకులు వేస్తే మీరు రిజర్వ్ బ్యాంకు ఫిర్యాదు చేసి మీరు వేసిన డబ్బులను అయితే తిరిగి పొందవచ్చు వడ్డీతో సహా. ఇలా కేంద్ర ప్రభుత్వం ఒక ఆదేశం అయితే జారీ చేసింది. ఇక అదేవిధంగా ఎవరైతే 2 సంవత్సరాల కంటే పాత అకౌంట్ వాడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఉంది. ఆ అకౌంట్లో మీరు కనుక డబ్బులు వేసుకుని ఉన్నట్లయితే ఆ డబ్బులు అనేవి సపోజ్ మీరు State Bank of India, ICICI bank, Punjab National Bank, HDFC bank ఇటువంటి బ్యాంకుల్లో మీరు కనుక డబ్బులు వేసి మర్చిపోయి ఉంటే, అంటే చాలామంది కొన్ని కొత్త కొత్త అకౌంట్లు తీసుకొని పాత అకౌంట్లు అనేవి మర్చిపోతూ ఉంటారు. ఇలాంటి తరుణంలో ఆ బ్యాంకులో కనుక మీరు ఆ డబ్బులనేవి మర్చిపోయినట్లయితే అది 2 సంవత్సరాలు గడిచినట్లయితే మీ బ్యాంక్ అకౌంట్ అనేది భారతీయ రిజర్వ్ బ్యాంక్ అయితే వెళుతుంది. సో అక్కడికి వెళ్ళి మీరు డబ్బులు అనేవి విత్డ్రా చేసుకోవాలనుకుంటే మాత్రం భారతీయ రిజర్వ్ బ్యాంక్కి వెళ్ళి డబ్బులు అనేవి విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాలి. మీరు నార్మల్గా తీసుకోవాలంటే ఆ బ్యాంకుల్లో ఎవరు. సో ఇదొక గుడ్ న్యూస్ అనమాట. ఒకవేళ మీకు ఇలా కావాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇక నెక్స్ట్ చాలామంది అయితే యూపీఐ పేమెంట్ చేస్తూ ఉంటారు. అంటే Google Pay, PhonePe, Paytm, UPI, Bhim app ఇటువంటి యూజ్ చేసి డబ్బులు అనేవి పంపిస్తుంటారు. ఈ జనవరి 10వ తేదీ నుంచి మనకి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ మరియు హాస్పిటల్స్ అంటే విద్యా సంస్థల్లోనూ హాస్పిటల్స్లోనూ మీరు 5 లక్షల వరకు పేమెంట్ అనేది చేసుకోవచ్చు. అది కూడా జనవరి 10వ తేదీ నుంచి అమల్లోకి అయితే రానుంది. సో ఇప్పటి వరకు మనం కేవలం 1,00,000 రూపాయల వరకు మాత్రమే పంపించేవాళ్ళం. రేపు 10వ తేదీ నుంచి అయితే మనకి 1 లక్ష నుంచి 5 లక్షల వరకు లిమిట్ అయితే పెంచడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ టెస్టులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ టెస్టులు అనేవి 25,000కు పెంచుతూ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది.